Hi hello friends, welcome back our channel S K Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లలకి స్కూల్ టిఫిన్ బాక్స్లో ఈవినింగ్ స్నాక్స్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకున్నా. ఫ్రెష్ అయినా తీసుకునవచ్చు, మన దగ్గర రెండు దినాలవి ఒక రోజువి ఉన్నా కూడా వాటిని కూడా బ్రెడ్ ముక్కలని తీసుకునవచ్చు. వీటిని మిక్సీ వాటిలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి, పౌడర్లా వచ్చేలా చేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలతోటి స్నాక్స్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఈ స్నాక్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు పౌడర్ అయిన బ్రెడ్ ముక్కలని ఒక ప్లేట్లో తీసుకొని పక్కనుంచుకుందాం. ఇప్పుడు మసాలాకు ఏమేమి కావాలో చూసేద్దాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఐదు వెల్లిపాయలు తీసుకున్న, కొద్దిగంత నాలుగైదు రెమ్మల పుదీనా, పిడికెడంత కొత్తిమీర, నాలుగు ముక్కలు అల్లం, పచ్చిమిరపకాయలు ఐదు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నా. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. నీళ్ళు వేయకుండానే పేస్ట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగంత జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పేస్ట్ చేసి చూపించిన చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే కొద్దిగా కూడా వేయరాదు, ఇలాగనే పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న ఈ మసాలాని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను చూడండి రెండు ఆలుగడ్డలను ఉడికించి పొట్టు తీసి తీసుకున్న. ఈ ఆలుగడ్డలు మొత్తాన్ని మ్యాష్ చేసుకోవాలి ఉండలేకుండా. ఇప్పుడు ఈ ఆలుగడ్డ మిశ్రమంలో మనము కర్రీ కలుపుకునే స్పూన్తో పెద్ద స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి, టీ స్పూన్ చిల్లీ పీప్స్, ఎండుమిరపకాయలు చిన్న చిన్నగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుద్ది పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ సగమే పేస్ట్ వేసిన, ఇవి ఆర్గానిక్ ఒక చిన్న స్పూన్. ఆర్గానిక్ చిల్లీ పిప్స్ వేయడం వల్ల పిజ్జా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బ్రెడ్ పౌడర్ని వేసుకోవాలి, రెండు పిడికిలు. కొద్దిగంత పసుపు వేసుకోవాలి. పసుపు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయవచ్చు. ఇక్కడ చూడండి రెండు టీ స్పూన్లు సేజ్వాన్ సాస్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు రుచికి సరిపోయేటంత ఉప్పు వేసుకోవాలి. సేజ్వాన్ సాస్ లేకుంటే సోయా సాస్ మనం నూడిల్స్లో యూజ్ చేసే వాటిని కూడా వేసుకునవచ్చు.
అవి కూడా లేకుంటే ఏ సాస్ లేకున్నా కూడా టమాటో సాస్ ఉంటే అది కూడా వేసుకునవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి, మొత్తం మసాలా బాగా పట్టేలా. ఇక్కడ చూడండి, కలిపి చూపిస్తున్నాను. ఇప్పుడు చిన్న చిన్నగా లడ్లలాగా చుట్టుకోవాలి. మీరు ఏ ఆకారంలో అయినా చుట్టుకునవచ్చు. ఓవల్ షేప్లో, సర్కిల్ షేప్లో, ట్రయాంగిల్ షేప్లో ఎలా అయినా చేసుకునవచ్చు. నేనైతే ఇక్కడ సర్కిల్ షేప్లోనే చేసిన. ఈ ఓవల్ షేప్లో కూడా ఒక స్నాక్స్ నా ఛానల్లో అప్లోడ్ ఉంది, కావాలంటే చూడండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నా ఛానల్లో షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్, పిల్లల స్కూల్ బాక్సుల కోసంకి స్నా ఈవినింగ్ స్నాక్స్ల వీడియోసే ఎక్కువ ఉన్నాయి, చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతాయి. ఇక మొత్తం అయితే లడ్లాగా చుట్టుకొని తర్వాత బ్రెడ్ పౌడర్ తీసి పెట్టినాం కదా, అందులో వేసుకొని అంటుకో అంటుకునేలా చూసుకోవాలి లడ్లకి. ఎందుకంటే ఇలా చేస్తే క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీగా వస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మొత్తం లడ్లు చుట్టుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందులో చీజ్ కూడా పెట్టవచ్చు. నేను ఇక్కడ మా బాబు కోసంకైతే కొన్ని బాళ్ళు చీజ్ పెట్టి కూడా చూపించిన చూడండి. చీజ్ ముక్కలు తీసుకొని కొద్దిగంత పిండి తీసుకొని ఆలుగడ్డ ప్యాటర్న్ తీసుకొని అందులో చీజ్ ముక్క పెట్టి మొత్తం సర్కిల్గా గోలుగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం అయితే చీజ్ పెట్టి చూపిస్తున్నాను. సగం స్నాక్స్ అయితే చీజ్ పెట్టి చేసిన, ఇంకా సగం అయితే నార్మల్గానే చేసిన. బాబుకి చీజ్ పెట్టిన స్నాక్స్ అంటే చాలా ఇష్టము, వాని కోసంకైతే ఇలా చేసిన. ఇక పిల్లలైతే చీజ్ పెట్టినవి ఏవైనా స్నాక్స్ ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, మొత్తం అయితే రెడీ చేసి ఒక ప్లేట్లో తీసుకున్నా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టవచ్చు. ఇలా చేసి ఒక రెండు రోజులు కూడా ఉంటాయి. చేసి పెట్టితే డబ్బాలో ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచితే. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎన్ని ఆయిల్లో పడతాయో అన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ గరం ఉంటే మన పైన చిట్లే అవకాశం ఉంటుంది కాబట్టి స్లో వేసుకోండి. ఇంకా ఇక్కడైతే స్టవ్ అయితే నేను మీడియంలోనే పెట్టిన, ఎక్కువ స్లో పెడితే స్నాక్స్ లోపల ఆయిల్ పీల్చుకొని వదలదు.
ఫాస్ట్లో పెడితే కలర్ అయితే చేంజ్ అవుతుంది, లోపల ఉన్న పిండి మొత్తం ఉడుకుతలేవు, కలర్ చేంజ్ అవుతాయి తొందరగా. అందుకోసంకే మీడియంలోనే పెట్టుకొని వేనుపుకోవాలి. ఇక్కడ చూడండి, వేనిపినవి అయితే తీసి చూపిస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయో, చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా మీ పిల్లల కోసంకి ఈవినింగ్ టిఫిన్ కోసం కన్నా మార్నింగ్ స్కూల్ బాక్స్లో పెట్టడానికి కూడా ఇలా ట్రై చేయండి. మిగతా స్నాక్స్ అన్నింటినీ వేసుకొని వేనుపుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతాయి, పిల్లలకి కూడా చాలా నచ్చుతాయి. ఇక్కడ చూడండి, మొత్తం అయితే రెడీ అయినవి ప్లేట్లో తీసి చూపిస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నేను మయోనూస్ షెజ్వాన్ సాస్తో మా పిల్లలకి సర్వ్ చేసిన. ఇప్పుడు ఒకటి మీకోసంకి తురిచి చూపిస్తాను చూడండి. చాలా వేడిగా ఉంది, అందుకోసంకి నేను స్లోగా చూపించిన. ఇక్కడ చూడండి, లోపలైతే ఎంత బాగా ఉడికిందో. చీజ్ కూడా చాలా బాగా ఉడికింది. చీజ్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ స్నాక్స్ని.
ఈజీగా నాలుగు బ్రెడ్ ముక్కలు, ఆలుగడ్డలు రెండు ఉంటే చాలు, ఈ స్నాక్స్ అయితే రెడీ అవుతవి. ఇక్కడ మా బాబు కోసంకి ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేసిన. మీరు ఎప్పుడు ఈ స్నాక్స్ని రెడీ చేస్తారో, మీకు ఎలా కుదురుతుందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీలో కలుద్దాం. Bye friends, thank you.